Hello all, పెళ్ళైన తర్వాత నాకు వచ్చిన ఫస్ట్ sankranthi ఇది. మేము సంక్రాంతికి నోములు నోముకుంటామన్నమాట. ఇంకా పెళ్ళైన తర్వాత ఫస్ట్ sankranthi కాబట్టి కొంచెం ఎక్కువ పని ఉంటుంది. ఒక 2-3 డేస్ ముందే అన్నీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. ముందు రోజు ఇలా బంతి పూలు కుచ్చుకున్నాము. నోములన్నిటికీ ప్లకార్డ్స్ లాగా ఇలా ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా మా మమ్మీ ముందు రోజే గౌరమ్మలు కూడా చేసి పెట్టుకుంది, ఎందుకంటే 108 వరకు నోములు అయ్యాయి. ఫస్ట్ టైం నోముకున్న వాళ్ళకి ఇలా పాన్పు వేస్తారనమాట. సో ఈ పాన్పు ప్రిపరేషన్ కూడా ముందు రోజే చేసేసుకున్నాము. ఇందులో కొన్ని మెయిన్ మెయిన్ ఐటమ్స్ పెట్టుకుంటామన్నమాట. చెప్పాను కదా ఇది ఫస్ట్ టైం పెళ్లి నోమని, కాబట్టి పెళ్లి చీర కట్టుకొని వలాట వేసుకోవాలి, పెళ్లి బొట్టు కూడా పెట్టుకోవాలన్నమాట. ఇది ఎగ్జాక్ట్గా డీటెయిల్గా కావాలంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి, వీడియో చేసి పెడతాను. వీటన్నిటికీ గౌరమ్మలు కూడా చేసాము. ముందు రోజే థీమ్ వైజ్ ఇలా అరేంజ్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇది పండుగల థీమ్. శివరాత్రి, ఆషాఢ మాసం, శ్రీరామనవమి నోము, రాఖీ నోము, ఇలా ప్రతి నోముకి 13 ఐటమ్స్ పెట్టాము. ఆషాఢ మాసము, హోలీకి 13 కలర్స్, డమరుకాలు, ఎందుకంటే మండే వచ్చింది కదా అందుకని పెట్టాము. అష్టగణపతికి గణపయ్య అని అలా వినాయక చవితి కోసం అలా పెట్టాము. సప్త సముద్రాలు, గంగా నీళ్ళు, గంగాలలో గంగ నీళ్ళు పోసి నోముకున్నాము. శ్రీరామనవమికి పానకము వడపప్పు ఒక చెంబులో పోసి అది కూడా నోముకున్నాము. కలశం గ్లాసులు, గంట, ఇంకా గంగా గౌరి అని ఒక నోము నోముకున్నాము. వసంత పంచమి కోసం బుక్స్, పెన్స్ నోముకున్నాము. ప్రతి నోము పైన గౌరమ్మ పెట్టాలన్నమాట. ఇంకా గల్లగూర్లు లాగా వెంకటేశ్వర స్వామి కోసం అలా 13 నోముకున్నాము. ప్రతి దానిలో మళ్ళీ 13 కాయిన్స్ వేసాము. sankranthi కోసం పతంగి కూడా నోముకున్నాము. మళ్ళీ ఇవన్నీ నార్మల్ రెగ్యులర్ నోములు. కొబ్బరికాయ నోము నోముకున్నాము. ఒక బుట్టలో కొబ్బరికాయ, అగరబత్తి, పసుపు, కుంకుమ వేసుకున్నాము. చట్నీ డబ్బాలు, ఈ జార్స్లో చట్నీ పెట్టి పెట్టాము. వడ్లు గుమ్ములు కూడా నోముకున్నాము. ఇలా వడ్లు వేసి పోక వేసి కాయిన్ పెట్టుకున్నాము. ఇవేంటంటే ఈ డబ్బాలలో పోపులు వేసాము. ఒకదానిలో ఆవాలు, జీలకర్ర, పప్పు దినుసులు అవన్నీ ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి వేసాము. ముత్యాల ముగ్గు, కన్నె ముత్తైదు, పండు ముత్తైదు అంటే ఒక చిన్న పాపకి అండ్ ముత్తైదుకి పెట్టాము. రెండు కలిపి ఒకటే నోము అనమాట. పిండి జల్లెల నోము, ఇవి నార్మల్ బాస్కెట్స్ నోము, జస్ట్ బాస్కెట్స్ అంతే, బుట్టల నోములాగా. నవధాన్యాల నోము, ఒక్కొక్క దానిలో అన్ని నవధాన్యాలు వేసాము. క్షీరసాగర మదన నోము కూడా నోముకున్నాను. ఇంకా ఎదుర్కోళ్ళ నోము నోముకున్నాము. ఇందులో శనగపప్పు, బెల్లం తట్టలో వేసి నోముకున్నాను అనమాట. పూరి పేర్లు, ఇది నాకు చాలా నచ్చింది, చాలా క్యూట్గా అనిపించింది.
రోటీ చేయడానికి మినియేచర్ లాగా చిన్నగా ఉంది, బాగుంది. ఇవన్నీ రెగ్యులర్గా మనం రెగ్యులర్ టైమ్స్లో యూజ్ చేసుకునే నోములు అన్నమాట. ఇవన్నీ ఏమో ఇందాక చెప్పినవి పండుగ థీమ్, దేవుడికి పండుగకి రిలేటెడ్ ఇందాక చెప్పినవన్నీ అలా థీమ్ వైజ్ పెట్టుకున్నాము. నెక్స్ట్ ఇదేంటంటే మంగళహారతి నోము, సేమియా గిన్నెల నోము. ఒక గిన్నెలో సేమియా ప్యాకెట్స్ వేసాము. తోడు చెంబుల నోము ఏంటంటే ఇంతమంది సిబ్లింగ్స్ ఉంటే అంతమంది, నాకు ఇద్దరు సిబ్లింగ్స్ కాబట్టి నేను, మా చెల్లి, మా తమ్ముడు అన్నట్టు కాబట్టి 3 నోములు నోముకున్నాను. శక్తిపీఠాల నోముకి 18 శక్తిపీఠాలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రిలేటెడ్గా ఒక ప్లేట్లో పెట్టి వేసాము. ఇంకా పసుపులో పార్వతి, చక్కెరలో శంకరుడు అని ఒక నోము అన్నమాట, అది కూడా నోముకున్నాము. ఆవులాగెళ్ళ నోము, అన్నపూర్ణ విగ్రహాల నోము, ఇంకోటి కాసుల గౌరమ్మ, గజ్జల గౌరమ్మ, గాజుల గౌరమ్మ అని ఒక నోము ఉంది, అది కూడా నోముకున్నాము. ఇంకోటి పీట మీద పెన్నెళ్ళ నోము నోముకున్నాను. వెంకటేశ్వర స్వామి బుక్స్ నోముకున్నాను. టిఫిన్ ప్లేట్స్ నోముకున్నాను. టిఫిన్ ప్లేట్స్లో మ్యాగీ ప్యాకెట్స్ పెట్టి అది కూడా ఒకటి నోముకున్నాను. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ నోమని హ్యాండ్ బ్యాగ్స్ కూడా నోముకున్నాను. కొన్నిటికి ప్లకార్డ్స్ పెట్టలేదు, అసలు కుదరలేదన్నమాట. ఇలా భోజనం ప్లేట్స్ కూడా నోముకున్నాము. 13 టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ వేసి బిర్యానీ వేసి 13 టైప్స్ వెజిటేబుల్స్తో మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ. ఇది లాలీ గౌరమ్మ ఉయ్యాలలో పెట్టి నోముకున్నాను.
గాను.
గాజులు, చిన్న గాజులు ఉంటాయి కదా దేవుడి దగ్గర పెట్టేవి, అవి కూడా నోముకున్నాను. కూరగాయ బుట్టలు, పూల బుట్టలు, కచ్చకాయల నోము, అష్టాచెమ్మ నోము, చక్కెర డబ్బాలు, పత్తి బుట్టలు ఇవన్నీ కూడా నోముకున్నాను. ఇవన్నీ పాన్పు దగ్గర వేసిన ఇందాక చెప్పాను కదా. రోలు రోకలి, ముంజిర దండలు ఏంటంటే మనం పెళ్ళైనప్పుడు జంజం అబ్బాయికి ఇస్తారు అమ్మాయి వాళ్ళు, దాన్నే 13 దండల్లా చేసి ఇస్తారు, అదొకటి. గురుగుల నోము, పలకర బండి, ఇసుర్రాళ్ళు, రోలు రోకలి ఇవన్నీ నోముకున్నాము. ఇదంతా కుంకుమ బడికి కూడా నోముకున్నాను. ఇదంతా పాన్పు పైన పెట్టారు. ఈసారి sankranthi మండే వచ్చిందని కైలాసగిరి నోము కూడా నోముకున్నాను శివుడి కోసం. లాలిగౌరమ్మ నోముకున్నానని చెప్పాను కదా, దానికి కావాల్సిన ప్రిపరేషన్ అది ఎలా ప్రిపేర్ చేస్తారో కావాలంటే నేను వీడియో చేసి పెడతాను, కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మల్లె నోము, తులసి నోము, చెరుకు తోట నోము, పసుపు తోట, చెక్కు చెట్టు కింద చీర ఇవన్నీ కూడా నోముకున్నాను. ఇలా ప్రతి నోముకి నెక్స్ట్ డే పసుపు కుంకుమ వేసి, వస్త్రం వేసి, అక్షంతలు అవన్నీ వేసి నోముకున్నాను అనమాట. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ప్రతి నోముకి నోముకున్నాను. నెక్స్ట్ బయటనేమో చెర్ల చామంతి నోము కూడా నోముకున్నాను. ఇలా చిన్నగా ఒక పూల్లా వేసి అందులో నోముకున్నాను. కృష్ణుడి దగ్గర ఇలా బృందావనం నోములాగా అన్ని చెట్లు తెచ్చి నోముకున్నాను. రేపల్లెవాడ కూడా నోముకున్నాను.
అంతే అండి, ఫైనల్గా నా పెళ్లి నోము ఇలా జరిగింది. అందరినీ పిలిచి అందరికీ పసుపు బొట్టు ఇచ్చి ఒక మినీ ఈవెంట్ లాగా అయింది. ఇవన్నీ ప్రిపరేషన్స్ కనీసం ఒక 1 మంత్ నుండైనా పెట్టుకోవాలి, లేకపోతే అసలు టైం కంటే అసలు అవ్వదు. ఇవన్నీ అయిపోయేసరికి చాలా టైర్డ్ అయిపోయాము ఇంట్లో అందరం. మీకు వీటిలో ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ, అసలు మీలో ఎంతమందికి ఇలా నోము నోముకుంటారని తెలుసో కమెంట్ సెక్షన్లో చెప్పండి. And please like, share, comment and subscribe to Anvi Diaries.